Praise the Lord. దేవుని యొక్క వాక్యంలోనికి ప్రవేశిద్దాం. ఈ రాత్రికాల సమయం ముందు దేవుడు మనతో మాట్లాడే ఒక మాటను చదువుకుందాం. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనము. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. హల్లెలూయా. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే ఈ యొక్క వాక్యం చాలా స్పష్టంగా, చాలా క్లియర్ గా చెప్పబడుతుంది. అదేంటంటే మానవులమైన నరులమైన మనందరికీ కూడా అనేకమైన ఆలోచనలు పుడుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన అనేది ప్రతి ఒక్క హృదయంలో ఉంటూ ఉంటది. అది ఎటువంటి ఆలోచన అయినా కానీ, ఎటువంటి ఉద్దేశమైనా కానీ, ఎటువంటిదైనా కానీ నరుని హృదయంలో అనేకమైన ఆలోచనలు పుడుతూ ఉంటాయి. అది వాళ్ళ ఫ్యామిలీ గురించి కావచ్చు, వాళ్ళ బంధువుల గురించి కావచ్చు, తన భవిష్యత్తు గురించి కావచ్చు, లేకపోతే తన యొక్క జీవన శైలి గురించి కావచ్చు, ఏదైనా కావచ్చు. మానవునికి, మనుష్యునికి, నరునికి అనేకమైన ఆలోచనలు పుడుతూ ఉంటాయి. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడో తెలుసా? నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును గాని యెహోవా యొక్క తీర్మానమే స్థిరపరచబడుతుంది. హల్లెలూయా. మనం ఎన్ని ఆలోచనలు చేసినా, ఎంతగా మనం ఆ ప్రణాళికను కలిగి ఉన్న దేవునికి, దేవుని తీర్మానము, దేవుని చిత్తము, దేవుని యొక్క నెరవేర్పు మాత్రమే స్థిరంగా ఉంటది. దాన్ని మాత్రమే మనం జరిగించాలని ఈ రాత్రికాల సమయం మందు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజు నా అంశం ఏమిటంటే, నీ తీర్మానం ఏమిటి? ఈ రాత్రికాల సమయం ముందు నీవేమైతే తీర్మానం చేసుకున్నావో దాన్ని తూచా తప్పకుండా ఎంత కాలం నువ్వు ఫాలో అవుతున్నావు, ఎన్ని రోజుల వరకు ఫాలో అవుతున్నావు, ఎన్ని క్షణాల వరకు నీవు దాన్ని ఫాలో అవుతున్నావు అనే విషయమే ఈ రాత్రికాల సమయం ముందు నేను చెప్పబోయేదన్నమాట. మనము మంచి మంచి తీర్మానాలు కలిగి ఉండాలి, మంచి మంచి ఉద్దేశాలను కలిగి ఉండాలి, గొప్ప గొప్ప ఆలోచనలు కలిగి ఉండాలి. నరుని యొక్క హృదయంలో అనేకమైన ఆలోచనలు పుడతాయి, కలుగుతాయి, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరమని దేవుడు చెప్తున్నాడు. మనము చేసుకున్న తీర్మానము దేవుని యొక్క తీర్మానానికి సంబంధం కలిగి ఉండాలి, ఒక ఒడంబడికి కలిగి ఉండాలి, రెండు కూడా మిక్స్ అవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను రెండు చేతులను జోడిస్తేనే ఈ విధంగా మార్చబడుతుంది అనమాట. సో దేవుడు మన యొక్క తీర్మానాలు రెండు కూడా ఏకత్వంగా ఉండాలన్నమాట. ఎప్పుడైతే ఈ రెండు తీర్మానాలు ఏకత్వంగా ఉంటాయో అతని యొక్క లైఫ్ ఎప్పటికీ కూడా ఎటువంటి సందర్భంలో కూడా వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేకుండా మార్చబడుతుంది అనమాట. ఈ రాత్రికాల సమయం ముందు మనము కూడా ఆ యొక్క యవనస్తుల వలె చెడిపోతున్నామేమో, పాడైపోతున్నామేమో, నాశనానికి ఒడిగడుతున్నామేమో, పాపానికి బానిసలుగా మార్చబడిపోయి ఆ క్షణానికి తప్పుడు పని చేయాల్సిన సందర్భము మనకి మన యొక్క హృదయము ప్రేరేపిస్తున్నప్పటికీ, మన యొక్క మన యొక్క దేహము మనల్ని గద్దిస్తున్నప్పటికీ కూడా మనం ఏమని ఆలోచిస్తామంటే, ఒక్కసారే కదా, ఏం ప్రాబ్లం లేదు, ఈసారి చేసేసి మరలా ప్రార్థన చేసేసుకుందాం, మరలా దేవుడు క్షమించేస్తాడు కదా అని చెప్పేసి మనకి మనమే సర్ది చెప్పేసుకొని మరలా పాపానికి బానిసలంగా మార్చబడుతున్నాం. మరలా తీర్మానం చేసేసుకుంటున్నాం, ఇక నుండి నేను ఈ పాపం చేయను, ఇక నుండి నేను ఈ పాపానికి దాసుడిగా మార్చబడను అని ఒక తీర్మానం చేసేసుకుంటున్నాం. కానీ అది ఒక రోజు రెండు రోజులు మాత్రం పాటిస్తున్నాం. మరలా మూడో రోజు వచ్చేసరికి ఒక బలహీన సమయంలో, ఒక బలహీన పరిస్థితుల్లో మనం ఏం చేస్తున్నాం అంటే ఆ మన యొక్క తీర్మానాన్ని తెగతెంపులు చేసేసుకుని మనము దేవునితో చేసుకున్న ఆ యొక్క తీర్మానాన్ని క్లోజప్ చేసుకొని మరలా పాపానికి దాసులంగా మార్చబడుతున్నాం అనమాట. bible గ్రంథంలో ఒకరు ఇద్దరు ఓ వ్యక్తులను నేను చూపించాలని ఆశపడుతున్నాను. రూతు గ్రంథం మొదటి అధ్యాయం 16 వచనం.
అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
చాలమ్మా. ఇక్కడ రూతు గారి గురించి మీకు అందరికీ తెలిసిందే. ఆ యొక్క అత్తగారు ఆ యొక్క ఇద్దరు కోడళ్ళకి చెప్తుంది, అమ్మ ఒకవేళ మీరు వెళ్ళిపోవాలనుకుంటే మీ తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోండి, నేను నా ప్రయాణం, నా యొక్క విధానం నేను ఏదో చూసుకుంటానని చెప్పినప్పుడు ఒక కోడలు మాత్రం ఆ యొక్క అత్తగారు చెప్పినట్లే యథావిధిగా తన యొక్క తల్లిదండ్రుల కుటుంబానికి వెళ్ళిపోయింది. కానీ రెండో కోడలు మాత్రం ఏమంటుందంటే, అత్తగారు మీ జనమే నా జనము, మీ ప్రజలే నా ప్రజలు, మీ దేవుడే నా దేవుడు, మీరు ఎటు వెళ్తారో, ఏ ప్రయాణం చేస్తారో, ఎక్కడికి వెళ్తారో, ఏం చేస్తారో దాన్ని నేను తూచా తప్పకుండా పాటిస్తాను. నీవు ఏదంటే అది, నీవు నిజంగా దేన్ని నమ్మమంటే దాన్ని నేను నమ్ముతానని ఒక మంచి తీర్మానాన్ని రూతు గారు చేసుకుంటున్నారనమాట. ఈ కాలంలో ఎవరున్నారండి ఆ విధంగా తీర్మానం చేసుకునే వాళ్ళు? ఇప్పుడు ఒక తండ్రికి ఒక కుమారుడికి గొడవలు అయిపోతూ ఉన్నాయి, ఒక అత్తకి ఒక కోడలికి పడట్లేదనమాట. అలాగే ఒక ఇంట్లో అన్నదమ్ములకి, అక్క చెల్లెండ్రికి, అలాగే బంధువులకి ఎవ్వరికి కూడా పడవటం లేదు. ఒకే ఒక్క మాట మీద ఉన్న వాళ్ళు ఈ కాలంలో అరుదైపోయారనమాట. కానీ రూతు ఒక మంచి తీర్మానం చేసుకుంటుంది. తన అత్త అయిన నయోమికి లోబడుతుంది. తన అత్త అయిన నయోమి మాట ప్రకారంగా జీవించి ఒకే ఒక్క తీర్మానం చేసుకుంటుంది. అదేమిటంటే, నీ జనమే నా జనము, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు అని చెప్పేసి ఒక మంచి తీర్మానాన్ని చేసుకుంటుంది. ఈ రాత్రి కాల సమయమందు మన తీర్మానం ఏ విధంగా ఉండాలంటే, మన తీర్మానము దేవుని ప్రజలే మన ప్రజలు, దేవుడే మన దేవుడు, జీవము కలిగిన దేవుడినే నేను పూజిస్తాను, నమస్కరిస్తాను, జీవము కలిగిన దేవుడినే నేను కలిగి ఉంటానని ఒక మంచి తీర్మానాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. మనం ఏం చేస్తున్నామంటే జీవము కలిగిన వ్యక్తులని, జీవము కలిగిన దేవుడిని, జీవము కలిగిన దేవుని బిడ్డల్ని మనం విసర్జించుకొని ఈ లోక ప్రజల్ని, లోక ఆశలు కలిగి ఉన్న ప్రజలతో మనం సహవాసం చేస్తున్నాం అనమాట. ఆ యొక్క ఒక కోడలు ఏం చేసింది? లోకానుసారంగా తన యొక్క తల్లిదండ్రుల ఇంటికి మరలా తిరిగి వెళ్ళిపోయి తన యొక్క జీవితం అంతా కూడా వ్యర్థం చేసుకుంటుంది. కానీ ఈ రూతు మాత్రం తన అత్త దగ్గరే ఉండి తన యొక్క పేరుని జీవ గ్రంథంలో ఒక ఉన్నతమైన పేరుగా లిఖించుకోబడింది. ఆమె గురించి మనందరం కూడా చెప్పుకోవడానికి ఈరోజు ఒక గొప్ప ఆస్కారంగా కనిపించబడుతుంది అనమాట. తన యొక్క పేరుని అందరికీ కూడా ఆ యొక్క ప్రపంచం మొత్తం తెలుసుకునేలాగా ఆమె రాయించుకుంటుంది. ఎందుకంటే ఆమె ఆ రోజు ఒక మంచి తీర్మానం తీసుకుంది. అదేమిటంటే, నా అత్త దేవుడే నా దేవుడు, నా అత్త ప్రజలే నా ప్రజలు. ఆ యొక్క అత్తగారు ఏ విధంగానైతే పాటిస్తారో, ఏ విధంగానైతే చెప్తారో ఆ విధంగానే నేను ఫాలో అవుతానని ఒక గొప్ప తీర్మానం చేసుకొని ఆ ప్రకారంగా జీవించింది. కాబట్టి ఆమె నుండి యేసుక్రీస్తు వంశావళి కూడా రావడానికి దేవుడు ఒక లేఖను రాసేశాడు. దేవుడు ఒక స్టాంప్ వేసేశాడు. అమ్మ, నీవు చాలా ధన్యురాలివి, నీవు చాలా గొప్ప దానివి, ఎందుకంటే నీవు ఆ రోజు ఒక గొప్ప తీర్మానం చేసుకుని ఒక గొప్ప మాట కలిగి జీవించావు కాబట్టి ఆమె యొక్క వంశావళి నుండి యేసుక్రీస్తు వంశావళి కూడా రాబడడానికి ఆస్కారంగా నిలవబడుతుంది. ఈ రాత్రికాల సమయం ముందు దేవుడు నీతోనూ మాట్లాడుతున్నాడు. నీ యొక్క తీర్మానము ఏ విధంగా ఉన్నది? నీ యొక్క తీర్మానము దేవుని ప్రజలతోనా లేక లోక ప్రజలతోనా? ఈ రాత్రికాల సమయం ముందు ఒక్క ఆలోచన కలిగి ఉండు. ఒకవేళ మనం గనక దేవునితో ఒక ఒప్పందము చేసుకొని, దేవునితో తీర్మానం చేసుకొని, ప్రభువా నిన్నే నేను దేవుడిగా కలిగి ఉంటాను, నిన్నే నా యొక్క రాజుగా నేను కలిగి ఉంటాను, నిన్నే నా యొక్క గొప్ప వ్యక్తిగా నేను కలిగి ఉంటానని దేవునితో తీర్మానం చేసుకోవాలి. కానీ నేను లోకంలో పడిపోతాను, లోకాశలకు లొంగిపోతాను, పాపానికి బానిస అయిపోతాను అని నువ్వు తీర్మానం చేసుకుంటే గనక ఆ యొక్క రెండో స్త్రీ వలె నీ యొక్క పేరు జీవ గ్రంథంలో రాయబడదు. నీ గురించి ఒక్కరు కూడా చెప్పుకోవడానికి ఆస్కారం ఉండదన్నమాట. చరిత్రలో నీ పేరుని లిఖించుకోవాలి అంటే, చరిత్రలో నీ పేరుని సువర్ణాక్షరాలతో లిఖించుకోవాలి అంటే గనక నీవు దేవుని యొక్క తీర్మానాన్ని కలిగి ఉండాలి. మంచి తీర్మానాన్ని నీవు ఏర్పాటు చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ లోకంలో మనం ఎంతకాలం జీవించినా, ఎంతకాలం బ్రతికినా దేవుని యొక్క మాటకి, దేవుని యొక్క ప్రణాళికకి మనం లోబడకుండా ఎంతగా జీవించినప్పటికీ కూడా మన బ్రతుకులు మార్చబడవన్నమాట. ఈ రాత్రికాల సమయం ముందు నీవు ఎటువంటి తీర్మానం చేసుకుంటున్నావు ఒక్కసారి ఆలోచించు. నిజమైన దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావా, లేకపోతే ఈ రోజు కనబడి ఈ రోజు మాయమైపోయే ఆ యొక్క దేవుణ్ణి కలిగి నేను మంచిగా ఉంటున్నాను కదా, మంచిగా జీవిస్తున్నాను కదా అని విర్రవీగుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేసుకో. ఈ రాత్రికాల సమయం ముందు మంచి తీర్మానం చేసుకున్న రూతు వల్లే నీ యొక్క జీవితం కూడా ఉందో లేదో ఒక్కసారి ఆలోచన కలిగి ఉండు. రెండో వ్యక్తిని కూడా నేను చూపించాలని ఆశపడుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథము 12:23.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. అది నాకు దూరమవును గాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
ఇక్కడ సమూయేలు ఏమని తీర్మానం చేసుకుంటున్నాడు తెలుసా? అయ్యో, నేను ఆ ప్రజల నిమిత్తమై ప్రార్థన చేయకపోతే అది నాకు శాపం అవుతుంది, అది నాకు పాపం అవుతుంది, అది నాకు ఎంతో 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 హీనాతిహీనమైన స్థితిలోనికి తీసుకువెళ్తదని సమూయేలు ప్రార్థన చేస్తున్నాడు. సమూయేలు తీర్మానం చేసుకుంటున్నాడు. మరి నీవు నీ కుటుంబం కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? నీ తల్లిదండ్రుల కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? నీ బంధువుల కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఒక ఉదాహరణకి మనం చూస్తే, ఏదైనా ఇల్లు కాలిపోతున్నప్పుడు వారిని రక్షించడానికి మనం ఎంతగానో ప్రయత్నం చేస్తాం, నీళ్లు చల్లుతాం, మనం కూడా మనం దుప్పటి ఏదో కప్పుకొని లోపలికి వెళ్ళి అందులో ఉన్న వ్యక్తుల్ని బయటికి లాగడానికి ప్రయత్నం చేస్తాం. కానీ నరకంలో నశించిపోతున్న ప్రజల్ని, నరకానికి అప్పగించబడుతున్న ప్రజలు మాత్రం మనం ఎప్పటికీ కూడా రక్షించలేకపోతున్నాం. ఈ కాలంలో మనం నరకానికి అప్పగించబడుతున్న అన్ని జనుల కొరకు ప్రార్థన చేసే తీర్మానాన్ని మనము కలిగి ఉండాలన్నమాట. మనము అటువంటి తీర్మానం కలిగి ఉంటే వాళ్ళకి కలిగే శాపం నుండి మనం తప్పించే వారముగా మార్చబడతాం. ఒకవేళ నీవు గనక వారి కొరకు ప్రార్థన చేయకపోతే, వారి యొక్క జీవితాలు రక్షించబడాలని నీవు గనక ఒక తీర్మానము చేసుకోనకపోతే అది నీకు శాపంగాను పాపంగాను మార్చబడుతుంది. గుర్తు పెట్టుకో. ఈ రాత్రికాల సమయం ముందు నీ తీర్మానం ఏ విధంగా ఉన్నది? మన యొక్క ఆయుష్ ఎంత కాలమో తెలియదు, మన యొక్క బ్రతుకు ఎన్ని రోజులో తెలియదు, మన యొక్క జీవితము ఎన్ని క్షణాలు ఉంటుందో కూడా మనకి తెలియని పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రాత్రికాల సమయం అందే మనం ఒక మంచి తీర్మానం కలిగి ఉందాం. ప్రభువా, నేను ఈ గొప్ప తీర్మానాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను, దీనిని నేను తూచా తప్పకుండా పాటిస్తానని ఒక ఒడంబడిక చేసుకోవాలి. ఏదో తూతు మంత్రంగా పెదవులతో చెప్పేసి, నోటితో చెప్పేసి, ఒక 2 రోజులు అడపాదడపగా చేసేసి మూడో రోజు మళ్ళీ పాపానికి లోబడిపోయి మళ్ళీ లోకంలోనికి వెళ్ళిపోయే తీర్మానాలు ఎందుకు పనికిరావు? ఎందుకు పనికిరాని తీర్మానాల్ని ఈ రాత్రికాల సమయం ముందు చేసుకోవద్దు. కానీ ఒక మంచి తీర్మానాన్ని నీవు కలిగి ఉండడానికి ప్రయత్నం చే. ఒకవేళ నీవు గనక మంచి తీర్మానం చేసుకోకపోతే గనక శాపము పాపము అనేది నిన్ను వెంటాడుతుంది. ఆ యొక్క రోగము, ఆ యొక్క దరిద్రత, ఈ లోకానుసారమైన ఆ యొక్క భ్రష్టుతనము మనల్ని వెంటాడుతుంది. గుర్తు పెట్టుకోండి. ఒక 2 రోజులు మంచిగా ఉండి మరలా మూడో రోజు ఎవరు లేరు కదా, ఎవరు చూడటం లేదు కదా, నన్ను ఎవరు గమనించటం లేదు కదా, ఒక్కసారికి ఏమైపోద్దులే, ఎలా చాలా సార్లు దేవుడు క్షమించేశాడు కదా అని మరలా నీ యొక్క తీర్మానాన్ని తెగ తెంపులు చేసేసుకొని పాపానికి లోబడిపోతున్నాయేమో. మనలో కూడా చాలా మంది అటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడు ఉన్నామేమో, అనేక సార్లు ఆ విధంగా పాపానికి బానిసలం అయిపోయామేమో. ఈ రాత్రికాల సమయం ముందు దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఈ క్షణమైన ఒక గొప్ప తీర్మానాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చే. ఈ క్షణము దాటిపోతే రెండో క్షణం మనకు ఉంటదో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ రాత్రికాల సమయం ముందు ఒక గొప్ప తీర్మానం చేసుకొని, రూత్ అయితే ఒక గొప్ప తీర్మానం కలిగి ఉంది. దేవుణ్ణే నేను సజీవుడిగా నమ్ముతాను అని ఒక గొప్ప తీర్మానం చేసుకుంది. ఆ యొక్క సమూయేలు అయితే ఆ యొక్క ప్రజల నిమిత్తమే ప్రార్థన చేయకపోతే నాకు శాపము పాపము అని ఒక తీర్మానం చేసుకొని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఈ రాత్రికాల సమయం ముందు నీవు కూడా ఒక గొప్ప తీర్మానం చేసుకొని జీవం కలిగిన యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి ఆ యొక్క మాట ప్రకారంగా జీవించు. రెండవదిగా అన్యజనుల ప్రజల కొరకు ప్రార్థన చేసి నీ యొక్క జీవితాన్ని సరి చేసుకొని ముందుకు కొనసాగు. దేవుడు నిన్ను, నీ యొక్క కుటుంబాల్ని, నీ యొక్క జీవితాల్ని కూడా మంచి తీర్మానాలతో ముందుకు నడిపించును గాక. నరుని హృదయంలో అనేకమైన ఆలోచనలు పుడతాయి, అనేకమైన కోరికలు పుడతాయి, అనేకమైన ఉద్దేశాలు పుడతాయి, అనేక రకాల పాడు పనులు, పాడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి ప్రతి క్షణం, ప్రతి నిమిషం. కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరంగా మనం చేసుకోవాలి. కాబట్టి అటువంటి జీవితము మనకి, మన యొక్క కుటుంబాలకి, మన యొక్క జీవితాలకి కూడా దేవుడు ముందుండి నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? దయమడు మా దేవానికి వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయమందు నేను తీర్మానం చేసుకుంటున్నాను ప్రభా. ఈ రాత్రికాల సమయం నుండి నేను నీకు ఒక గొప్ప వ్యక్తిగా మార్చబడతాను. ఈ లోకమును, లోకాశలను, పాపమును, పాప ఉద్దేశాలని, ఈ లోక తలంపుల్ని అన్నింటినీ కూడా నేను విడిచిపెట్టి ప్రభా నీ కొరకు నేను జీవిస్తాను ప్రభా, నీ కొరకు నేను బ్రతుకుతాను ప్రభా అని మేము తీర్మానం చేసుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ రాత్రికాల సమయం ముందు మా యొక్క యవనస్తుల్లో ఎవరైనా తెలుసో తెలియకో చేసిన తప్పిదములు, చేసిన పాపములు నీ విలువైన రక్తము చేత కడిగి శుద్ధి చేసి ఆ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి మంచి తీర్మానాలను పొందుకొని ముందుకు కొనసాగబడడానికి నీవు సహాయం చేయండి. పని చేయబడుతున్న ప్రతి విధమైన సాతాను అంధకార దురాత్మ శక్తులను యేసు నామములో మేము గద్దిస్తూ ఉంటుండగా నీ నామమునికే మహిమ, నీ నామమునికే ఘనత, నీ నామమునికే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ మా యొక్క హృదయంలో మంచి ఆలోచన పుట్టులాగన, మంచి తీర్మానాలను మేము కలిగి ఉండడాగన నీవు సహాయం చేయమని నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి గోజాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.